నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం ఏఎస్పేటలోని శ్రీ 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 హజరత్ ఖాజా నాయబ్ రసూల్ దర్గాలో ఆదివారం రాత్రి ముస్లింల పవిత్ర ప్రార్థనల రోజు సందర్భంగా షబ్బే బారాత్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అందుకోసం దర్గా ఈవో షేక్ మహమ్మద్ హుస్సేన్ దర్గాను అందంగా విద్యుత్ దీపాలంకరణ చేశారు. అలాగే ప్రార్థనలు చేసే ముస్లిం సోదరులకు టీ, బిస్కెట్లు ఏర్పాటు చేసి చల్లని త్రాగునీరు అందజేశారు. భక్తులతో పాటు గ్రామవాసులు కూడా ఈ కార్యక్రమంకు హాజరై ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. దర్గా వద్ద ఉన్న మసీదులో ముస్లిం సోదరులు ఎంతో పవిత్రంగా రాత్రంతా జాగారం చేశారు.